నమస్తే అండి, welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే అండి, కాచా కిచెన్లో తలకాయ మాంసం అండి. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు ఒక 3, టమాటాలు 2, పుదీనా, ఆయిలు, కారం, ఉప్పు, పసుపు, మసాలా అండి. ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. పసుపు, కొంచెం ఉప్పు అండి. ఇవి ఎర్రగడ్డలు తొందరగా ఏగుతాయి, ఉప్పు వేసానండి. పుదీనా వేస్తున్నానండి కొంచెం. టమాటాలు వేద్దామండి. టమాటాలు వేసి కలిపి కొంచెం మూత పెడదాం, బాగా మగ్గుతాయి. ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగిపోయినాయి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. ఇప్పుడు మసాలా కొంచెం కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం ధనియాలు, పట్టా లవంగా వేసుకున్నామండి. ఆ మసాలా వేసాను. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కూర వేద్దామండి. కూర వేస్తున్నాను. మసాలా అది బాగా వేగింది కదా, నూనె అలా పైకి వచ్చింది. ఇప్పుడు తలకాయ కూర వేస్తున్నాను. మగ్గిన తర్వాత అప్పుడు నీళ్ళు పోద్దాం. మూత పెడదామండి. కొంచెం మగ్గింది కదండి. మగ్గిన తర్వాత కారం వేస్తున్నానండి, ఉప్పు కారం. నీళ్ళు పోద్దామండి. ఇదిగో మసాలా వేసుకున్నాం కదండి, ఆ నీళ్ళు కూడా పోద్దాం కొంచెం. తలకాయ కూర అండి, ఇట్లా వండుకుంటాం మేము. కొబ్బరి అన్నం తలకాయ కూర కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. తిని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో పెట్టండి మీకు నచ్చితే. దించామండి తలకాయ కూర. గుమగుమలాడే తలకాయ కూర కొబ్బరి అన్నం. అదిగోండి వేడి వేడి కొబ్బరి అన్నం. మాకు ఇక్కడ వర్షం పడుతుంది, క్లైమేట్ కూడా కూల్గా ఉంది. చూడండి ఎలా ఉందో కొబ్బరి అన్నం పొడి పొడిగా.